ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తామన్నారు, మీరు చేయలేకపోయారు. ఇప్పుడు దాని మీద వాళ్ళు చెప్తున్నారు రేట్లు ఏదో పెంచేశారని. ఇప్పుడు మీరు ఇచ్చిన డబ్బులన్నీ సగం తాగుడుకు సరిపోతున్నాయి, అది కూడా పనికిరాని బ్రాండ్లో తాగుతున్నారు వాళ్ళు అనే దాని మీద కొంచెం ఎక్కువగా ఉంది. అంటే లేడీస్ అంతా మీకు సపోర్ట్ ఉన్నా కానీ మగవాళ్ళు ఈ బ్రాండ్ల మూలాన మందు మూలాన కొంచెం అగెనిస్ట్ అవుతారు అని అంటారు. అది ఎంతవరకు మీ దృష్టికి వచ్చి ఉంటుందా?
సార్, మొట్టమొదటిగా సంపూర్ణ మద్యపాన నిషేధం అనేది మా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానం కూడా. అది విధానం, అది క్లియర్గా దాన్ని అంచెల వారీగా చేసుకొస్తా అని చెప్పాడు ఆయన.
చేయలేదు కాకండి
దాన్ని మా మేనిఫెస్టో పెట్టినప్పుడే దాన్ని అంచెల వారీగా తగ్గించుకొస్తా అని చెప్పి చెప్పుకొచ్చాడు.
5 ఏళ్ళు అయింది కదా సార్, 5 ఏళ్ళు అయిపోతుంది కదా.
అదే సార్, ఇప్పుడు ఇందాక మీరు బ్రాండ్ గురించి మాట్లాడారు. ఆ బ్రాండ్లు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పెట్టిన బ్రాండ్లేం కావు. గతంలో కాదు అది కూడా
బ్రాండ్లు ఎవరు పెట్టారు కదా, తక్కువ తక్కువ క్వాలిటీ బ్రాండ్లు వాడుతున్నారు కదా, మామూలు కూడా వదిలిపెట్టచ్చు కదా అని.
కాదు అదే సార్, గతంలో చంద్రబాబు నాయుడు ఏవైతే బ్రాండ్లు ఉన్నాయో అదే బ్రాండ్లు కంటిన్యూ అవుతుంది. దాంట్లో కొత్తగా ఈరోజు మన నారా లోకేష్ గారు బూమ్ బూమ్ అని చెప్పని, ఏదే మన 3 క్యాపిటల్స్ అని చెప్పని ఏవి చెప్పుకొచ్చాడు. వాటన్నిటికీ పర్మిషన్ ఇచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడే.
ఓకే.
కానీ గతంలో మరి అప్పుడు లేని బ్రాండ్లు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి బయటికి? అదేవిధంగా
అప్పుడు వేరే బ్రాండ్లు కూడా అమ్మేవారు అంట కదా, ఇప్పుడు అవి అమ్మట్లేదంట కదా.
ఎన్ని అపోహలు సరే. తర్వాత ఇంకొకటి, మా ముఖ్యమంత్రి మొట్టమొదటి చెప్తున్నారు, మద్యం తాగాలంటే షాక్ కొట్టే విధంగా రేట్లు పెట్టాలని చెప్పని. దానివల్ల క్వాంటిటీ తగ్గింది, తాగే క్వాంటిటీ తగ్గింది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇదివరకు 10 బాటిల్స్ అమ్ముడుపోతుంటే ఇప్పుడు 5 బాటిల్స్కే వచ్చేసాం మనం. కాకపోతే వాల్యూ పెరిగింది కదా అంటే దాన్ని మానిపించడం కోసం ఒక స్ట్రాటజీ కోసం బెల్ట్ షాపులు మూసేశారు.
రెవెన్యూ పెరిగింది.
తర్వాత వైన్ షాపులన్నీ కూడా గవర్నమెంట్ టైం ప్రకారం వర్క్ చేస్తుంది. ఇదివరకు 1000 షాపులు ఉంటే ఇప్పుడు దాన్ని లిమిట్ చేసి 500 షాపులు మార్చారు. అంటే క్రమేపీ తగ్గించుకుంటూ రావడం జరుగుతుంది. కాకపోతే ఒకేసారి క్లోజ్ చేయడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాన్ని క్రమేపీ తగ్గించుకుంటూ వస్తారు. మీరు అన్నారు 5 సంవత్సరాలని, నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రి గారు వస్తారు, దాంట్లో డౌట్ లేదు. ఆయన మాట ఇస్తే ఆ మాట కోసం ఎంత కష్టమైనా దాంట్లో ముందుకెళ్తాడు. ఇప్పుడు బాబు దాదాపు మేనిఫెస్టోలో 99% అని చెప్పగలుగుతున్నాం. 100% చేయడానికి ఇటువంటి ఒకటో రెండో మన దగ్గర ఉన్నాయి. ఇవి కూడా తప్పకుండా ఆయన ఆలోచనలో ఉంది, కంపల్సరీగా వాటిని చేస్తాం, చేసి తీరుతారు ముఖ్యమంత్రి గారు దాన్ని.
ఇప్పుడు మొన్నటిదాకా ఈ మందు క్యాష్ తీసుకునేవారు అకౌంట్ గూగుల్ పేలు అవి తీసుకోలేదు అని చెప్పారు, నిజమేనా అది?
అంటే నాకు అంత దాని మీద
క్యాష్ తీసుకునేవారు ఇప్పుడు అకౌంట్ ఫర్ చేస్తున్నారు. అంతకుముందు గవర్నమెంట్ షాప్సే కదా ఉన్నాయన్నీ, ఇప్పుడు గవర్నమెంట్
మొత్తం గవర్నమెంట్ షాప్స్, అంటే ఒక బార్లు తప్ప వైన్ షాపులన్నీ కూడా గవర్నమెంటే నడుపుతుంది.
అన్నీ గవర్నమెంట్.
దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు దాంట్లో ఏమి. కాకపోతే మీరు చెప్పేది ఆ డిజిటల్ అనేది నాకు అంత
క్యాష్ తీసుకుంటే పారదర్శకత ఉండదు కదా.
పెద్ద వాటి మీద అయితే అవగాహన లేదు. అంటే అకౌంటబిలిటీ అయితే ఉంటుంది కదా, ఎప్పుడైనా ఎంప్లాయ్ ఆ అకౌంట్ చెప్పాల్సిందే, కంపెనీకి అకౌంట్ చెప్పాల్సిందే.
చీపాలు
అకౌంట్లో ఎవరైనా గోల్మాల్ జరిగితే ఆ ఎంప్లాయ్ మీద యాక్షన్ తీసుకుంటారు.
అంటే వాళ్ళు చెప్పేది అదే కదా, 50 రూపాయలు 200 రూపాయలకి అమ్ముతున్నారు, 150 రూపాయలు వీళ్ళకి వెళ్ళిపోతుంది, అందుకే క్యాష్ తీసుకున్నారు అనేది వాళ్ళ ఆరోపణ.
దాని మీద ఎంఆర్పి ఉంటుందిగా, ప్రతి బాటిల్ మీద ఎంఆర్పి ఉంటుంది కదా సార్.
మరి
ఎంఆర్పి కంటే ఒక రూపాయి ఎక్కువ అనేది అమ్మినా కానీ చర్యలు తీసుకుంటారు. అటువంటి కంప్లైంట్స్ మీకు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎంఆర్పి కంటే దాటి అమ్మారని చెప్పి ఎవరైనా చెప్పడం
అది నాకేం అసలు తెలియదు, ఆ మందు అంటే ఏంటో తెలియదు ముందు. కానీ చిన్న చెప్పే చెప్తున్నాను.
అంటే
నిన్న మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, 50 రూపాయలు తమ్ముళ్ళు 200 రూపాయలు అమ్ముతున్నారు, 50 రూపాయలు రేటు, 150 రూపాయలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే పార్టీకి వెళ్తాను.
దాని దాని మీద ఎంఆర్పీనే ఉంది కదా. దాని మీద ముఖ్యమంత్రి గారు మొట్టమొదటి ఈ ప్రభుత్వం నిర్ణయం ఏంటంటే మందు తాగించే వాళ్ళని తగ్గించాలనేది. ఆ విధంగా వాళ్ళకి క్రమేపీ ఇదివరకు 2 పెగ్గులు వేసేవాడు ఇప్పుడు ఒక పెగ్గు వచ్చి ఉంటారు. ఆ పెగ్గు కూడా తగ్గించాల్సిన అవసరం ఉంది. అది కంపల్సరీ ముఖ్యమంత్రి గారు చేయిస్తారు, దాని డౌట్ లేదు.